హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ లోడ్ పట్టుకెళ్తున్నాం. పట్టుకెళ్తా సైడ్ తీసుకుని ఇక్కడ ఆవులు ఏమో ఉన్నాయని చెప్పేసి పట్టుకొచ్చాను. చూద్దాం చూడండి. ఇదేంటి లోన్ ఆవు లోన పోతుంది ఊరేమో గ్రాఫిక్స్ కానీ చూడండి, లోన అవతల పోతుంది లోన్ ఆవు ఆ పక్క వచ్చేసింది చూడండి. ఈ పక్క తాడి చెట్లు, కరెంట్ వైర్లు, ఈ పక్క టవర్ కూడా ఉన్నాయి చూడండి. మొత్తం ఆరు ఆవులు ఆరు ఆరు తిరుగుతూనే ఉన్నాయి చూడండి. ఇక్కడే ఈ పక్క చూడండి టవర్ కూడా ఉంది. ఆ టవరు కరెంటు వేసే వైరు, అది సప్లై చేసే వైరు, అది స్టాండ్ కూడా ఉంది చూడండి. ఆవులు ఎలా మేస్తున్నాయి. ఈ పక్క సైడ్ బైపాస్ వారే పక్కకి తీసుకున్నాను బండి తీసుకుని ఏంటి ఎలా నడుతుందని చూస్తే మామూలుగా రియల్గా ఎలా ఉంటాయి ఎలా ఉన్నాయి ఆవులు. కానీ అరుతులు లేదు, అర్త్ సరిపోను, అరుతులు లేదు. గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్సే. ఈ Game పేరు ట్రక్ మాస్టర్ చూడండి. మళ్ళీ ఆవులు ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చేది చూడండి. ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి ఆ పక్క పోయింది చూడండి ఆవు.